Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ధర్మపురికి వెన్నుపోటు పొడిచింది ఎవరు, ఆ కారణం ఎవరు? సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు మంచి కంటెంట్ ఇస్తాను. నిజంగా ఆయన ఎప్పటి నుంచో కేంద్ర మంత్రి అవ్వాలన్న కల, ఎందుకంటే ప్రచారంలో కూడా ఆయన గట్టిగా ప్రచారం చేశారు. నేను కేంద్ర మంత్రి అవుతాను అవుతాను, నేను రెండోసారి గెలిస్తే, ఆల్రెడీ కల్వకుంట్ల కవితపై ఒకసారి గెలిచి నేను ప్రూవ్ చేసుకున్నా, కానీ సెకండ్ టైం నేను గెలిస్తే మాత్రం పక్కా కేంద్ర మంత్రి పదవి కన్ఫామ్ అని చెప్పి ఆయన ఆయన చెప్పుకోవడం జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలో ఆయనకి కట్ చేస్తే కేంద్ర మంత్రి పదవి రాలేదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తా. మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆయన కూతురు ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్లో ఓడించి సంచలనం సృష్టించాడు ధర్మపురి అరవింద్. అయితే పసుపు బోర్డు తెస్తానని బాండ్ పేపర్ రాసిచ్చి మరి కాస్త ఆలస్యంగా అయినా సరే బోర్డు సాధించాడు. సో ఇదే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో అరవింద్ను మళ్ళీ నిజామాబాద్ ఎంపీగా గెలిపించింది. సో బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత అయిన అరవింద్ రెండోసారి ఎంపీ గెలిస్తే తనకు మంత్రి పదవి పక్కా వస్తుందని ఆశించాడు. ప్రగల్భాలు పలికాడు, ప్రచారం కూడా నిర్వహించాడు. సో అందుకే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం పెద్దగా కష్టపడలేదు, ఎంపీగా గెలవడంపైనే దృష్టి పెట్టారు. ఈ క్రమంలో నిజామాబాద్ ఓటర్లు గెలిపించి పార్లమెంట్కి పంపించారు అరవింద్ని. అయితే కానీ కేంద్ర మంత్రి కావాలన్న అరవింద్ ఆశ మాత్రం ఇప్పటికీ నెరవేరలేదు. తాను ఎంపీగా గెలిపిస్తే కేంద్ర మంత్రి అవుతానని అరవింద్ ఎన్నికల సమయంలో ప్రచారంలో తెగ ఆర్భాటాలు పలికారు. సో ఈసారి తనను గెలిపిస్తే మాత్రం మంత్రిగా తిరిగి వస్తానని చెప్పుకున్నారు. ఇది కూడా ఆయన విజయానికి దోహదపడిందని చెప్పుకోవచ్చు. అయితే సామాజిక కోణం కలిసి వచ్చిన విధేయత విషయంలో సంజయ్తో పోల్చుకుంటే కాస్త ధర్మపురి అరవింద్ వెనకబడ్డారని చెప్పుకోవచ్చు. అయితే బండికి ఇప్పటికే జాతీయ కార్యదర్శి పదవి ఉన్నందున మంత్రి పదవి ఖాయమనుకున్నాడు. కానీ మరో బీసీ నేత ఈటెల ఉన్న కొత్తగా పార్టీలోకి వచ్చినందునే సో తనకే ఛాన్స్ దక్కుతుందని ఆశపడ్డారు. బీసీ కోటాతో సంజయ్, లక్ష్మణ్, అరవింద్, ఈటెల రాజేందర్ వంటి కీలక నేతలు ఉన్న డీకే అరుణ, కిషన్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా మంత్రి పదవి ఆశించారు. సో కానీ అధిష్టానం మాత్రం సంజయ్ వైపే మొగ్గు చూపింది. పార్టీ అధ్యక్షుడిగా ఎనిమిది ఎంపీ సీట్లు గెలిపించిన కిషన్ రెడ్డి తెలంగాణలో పార్టీ బలోపేతం చేసి ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచేలా చేసిన సంజయ్కు మంత్రి పదవులు ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో అరవింద్ ఆశలకు గండిపడింది. నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో కవితకి ఆపోజిట్గా నిల్చొని నిజామాబాద్లో ఎంపీ గెలిచి ధర్మపురి అరవింద్ నిజంగా రికార్డు సృష్టించారు. సో అలాంటి నేపథ్యంలో అప్పుడే వస్తుంది అనుకున్నా సరే, సో కొన్ని ఇక్కడ ఇక్కడ కొన్ని మిగతా సీట్లు గెలవకపోవడం, కొన్ని కొన్ని సామాజిక వర్గాల నేపథ్యంలో కారణంగా ధర్మపురి అరవింద్కి మోడీ క్యాబినెట్లో సీట్ ఇవ్వలేదు. సో రెండు వేల ఇరవై నాలుగులో కూడా దాదాపు నాలుగు సీట్ల నుంచి ఎనిమిది సీట్లు ఎగబాకినా సరే ఇక్కడ ఈసారి కూడా ధర్మ ధర్మపురి అరవింద్ ఆశలకు కళ్ళెం పడినట్టయింది. సో నిజంగా ధర్మపురి అరవింద్కి బీజేపీ వెన్నుపోటు పొడిచిందా? ఏమని మీరేమనుకుంటారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.